భయంకర పరిస్థితి చూస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా కాంగ్రెస్ నాయకులారా, మీ బట్టలు ప్రజలు ఇప్పకుండా చూసుకోండి. ఫస్ట్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఇలా దళిత బిడ్డలకి పన్నెండు లక్షల రూపాయలు దళిత దళిత బంధు ఇస్తా అని చెప్పి ఇప్పటికి ఒక రూపాయలే, బీసీ బిడ్డలకు ఇస్తాం, బీసీ బిడ్డలకి ఇయ్యలే, ఏ ఒక్కడు కూడా ప్రజలకి ఇయ్యలేనటువంటి దుర్మార్గం స్థితిలో ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు హైదరాబాద్ అంటే, కేటీఆర్ గారు కట్టించినటువంటి బ్రిడ్జిలు ఏవైతున్నాయో దానికి కింద రంగులేసి ఓపెన్ చేసుడు తప్ప హైదరాబాద్ నగరంలో ఈరోజు ఒక పని చేయలే. ఒకవేళ ఎస్టీపీలు కానీ మేము మేము కట్టిన ఎస్టీపీలే, ఇలా బ్రిడ్జిలు కట్టింది కూడా మా హయాంలో కట్టినటువంటి మంచినీళ్ళు తెచ్చింది ఆయన మా హయాంలో తెచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎక్కడన్నా కనీసం ఒక పైసా హైదరాబాద్ నగరం తెచ్చే సూరత్ లేదు. కానీ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి కూకట్పల్లిలో ఇలా హౌసింగ్ బోర్డులో వేల కోట్ల రూపాయల ల్యాండ్ అమ్ముతున్నది వాస్తవం కాదా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఏదైతే హౌసింగ్ బోర్డు ఉందో ఒక్క గజం జాగరణ అమ్మాయమా ఆ రోజున మేము. ఆ రోజు గతంలో మీ కాంగ్రెస్ పార్టీ మూడు వేల కోట్ల రూపాయలు ఆ రోజు హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్మింది. మళ్ళా మళ్ళా గెలిచిర్రు, మళ్ళీ ఇప్పుడు ఒక వెయ్యి కోట్ల రూపాయలు మళ్ళీ అమ్మారు. ఈ రకంగా దోసుక దీనికి ప్రయత్నం చేస్తున్నారు. మా కూకట్పల్లికి ఒక రూపాయి వేయలేరు, కానీ కనీసం ఈ రోజున వెయ్యి కోట్ల రూపాయలు ఇలా ఐదు హౌసింగ్ బోర్డు ల్యాండ్ అమ్ముకొని దానదత్తం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గురుకుల పాఠశాలల్లో ఎక్కడ దొరికితే అక్కడ అన్నం లేక పిల్లలు అల్లాడిపోతా ఉన్నారు. వాళ్ళని చేయండి, ఏ ఒక్క పని చేయకుండా ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నటువంటి దుర్మార్గం ఉంది. నేను చెప్తా ఉన్నాను, గుండాయుధం మీరు చేస్తే మేము కూడా గుండాయం చేయాలనుకుంటే ఎవరు తట్టుకోలేడు. మాకు అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు, కానీ ఆ సంస్కృతి, రౌడీజం చేసే సంస్కృతి మాది కాదు. హైదరాబాద్ నగరాన్ని సస్యశ్యామలాన్ని నడిపించి బ్రహ్మాండంగా ఇండియాలోనే ఒక మంచి పేరు తెచ్చే విధంగా ఆ రోజు కేటీ రామారావు గారు రాయటం జరిగింది. మీరు ఇప్పటికైనా మార్చుకోండి. మీ బట్టలు ఇప్పుతాము, సంపుతాము, నరుకుతాము, బుక్కులు పంపుతామంటే చూసుకుంటాం, దేనికైతే సిద్ధపడతాం, భయపడవలసిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మీ అందరి ఎంబడి తరిమి తరిమి కొట్టే రోజు వస్తుంది. జాగ్రత్త. మీరు ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమందిని నష్టం చేసినా, ఎంతమందిని కొట్టినా, ఎంతమంది జైలు పంపించినా మేము సిద్ధంగా ఉన్నాం తప్ప ప్రజలకు అన్యాయం జరిగితే మాత్రం ఏం జరుగుతుందో చూపెడతాం. ప్రజల పక్షాన నిలబడతాం. ప్రజలే ముఖ్యం ముఖ్యం ముఖ్యులు. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి గొప్ప